హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ నెల నుండి తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కందిపప్పు పంపిణీ చేయడం అయితే ప్రారంభించనుంది. గత కొన్ని నెలలుగా కందిపప్పు సరఫరాలో కొరత ఏర్పడిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మార్కెట్లో కందిపప్పు ధరలు అధికంగా ఉండడం వల్ల ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం కందిపప్పును సరఫరా చేయడానికి అవసరమైన చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. ఏప్రిల్లో కందిపప్పు పంపిణీ క్రమబద్ధీకరించడానికి ఉన్న స్థాయిలో చర్యలు తీసుకుంటున్నట్టు చెబుతున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో కేవలం 3 జిల్లాల్లోనే కందిపప్పు పండుతుంది. ఆ 3 జిల్లాల నుంచే కందిపప్పును కొనుగోలు చేసి ప్రభుత్వం రాష్ట్రమంతటా సరఫరా చేయాల్సి ఉంది. అయితే బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధర పలుకుతుందని ప్రభుత్వానికి కాకుండా వ్యాపారులకు కంది రైతులు తమ పంటను అమ్మేస్తున్నారు. దీంతో ప్రభుత్వం వద్ద ఉన్న కంది నిల్వలు సరిపోవడం లేదు. మహారాష్ట్ర నుంచి కందిపప్పు తెప్పించి ఇస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి నెలల్లో ముందుగా డీడీలు కట్టిన డీలర్లకు కందిపప్పు సరఫరా చేసిన సుమారు 50% మందికి కంది అందింది. మార్చి నెలలో ఎవరికి కందిపప్పు అందించలేదు. గత ఏడాది నవంబర్, డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా rationcard ఉన్నవారికి డిపోల ద్వారా పూర్తి స్థాయిలో బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు పంపిణీ అయితే చేయడం జరిగింది. జనవరిలో కందిపప్పు పంపిణీ అంతంత మాత్రమే జరిగింది. మార్చిలో పంచదార, బియ్యం మాత్రమే ఇచ్చారు. రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు 67 రూపాయలకి ఇస్తుండగా బహిరంగ మార్కెట్లో 120 నుంచి 160 రూపాయలు, 160 రూపాయలు అయితే ఉంది. దీంతో వినియోగదారులు సైతం రేషన్ షాపులోనే కందిపప్పు పంపిణీ చేయాలని కోరుతున్నారు. దీనివల్ల ఇప్పుడు ప్రభుత్వం అయితే ఏప్రిల్ నెల నుంచి మళ్ళీ కందిపప్పునైతే సరఫరా చేయాలని నిర్ణయం తీసుకుంది.